పశువులు ఏవైతే సంతకు తీసుకువెళ్తారో, ఏదైతే అమ్మడానికి తీసుకువెళ్తేటప్పుడు వాటిని శుభ్రంగా కడిగి సంతకు తీసుకువెళ్తారు. వాటికి అవసరమైనటువంటి ఏవైతే గంటలు కావచ్చు, రకరకాల వివిధ రకాల అంటే కలర్ఫుల్గా కనబడే విధంగా గంటలు కూడా గజ్జలు కూడా కడతా ఉంటారు. అట్రాక్టివ్ కనబడే ఎడ్లను మాత్రం కొనుగోలు చేస్తారు. ఇవి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ సంతాలకు సంబంధించి కలర్ఫుల్గా తయారు విధానం తయారు చేస్తూ ఉన్నారు. షాప్ యజమాని షకీల్ అహ్మద్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇక్కడ ఏమేమి ఐటమ్ పశువులకు సంబంధించి ఏమేమి ఐటమ్ ఇక్కడ లభిస్తా ఉంది?
మనకి బుట్లు ఉంటాయి, మళ్ళా తాళ్ళు, మోర్కీలు, చిల్మల్కాలు, కాళ్ళ గజ్జలు, మెడల గంటలు, అవి మొత్తం మనం తయారు చేస్తాం ఇక్కడ సంగారెడ్డిలో. ఇది మార్కెట్లో పోయి అమ్ముతాం మనం. సంత అవుతుంది కదా, మన సంగారెడ్డి సోమవారం సంత అవుతుంది, ఆడికి పోయి కూడా అమ్ముతాం మనం.
అంటే మీకు ఎట్లా, అంటే ఫర్ ఈచ్ ఎంత పడుతుంది అంటారు? అంటే వాళ్ళు హోల్సేల్గా అమ్ముతారా ఇక్కడనే? అంటే కొంతమంది ఏజెంట్ల ద్వారా కూడా పంపించేస్తూ ఉంటారా, లేకపోతే మీరే వెళ్తారంటారా?
మనం కూడా వెళ్తాం, కొంతమంది వచ్చి కూడా మన దగ్గర తీసుకోపోతారు. నెలకు 2 నెలలకు ఒకసారి వచ్చి తీసుకొని పోతారు వాళ్ళు కూడా, షాప్ వాళ్ళు.
గతంలో చూసుకున్నట్టయితే కొన్ని గంటలు కూడా 50-60 రూపాయలకు దొరికేవి. ఇలాంటి గంటలు ఇప్పుడు ప్రస్తుతం రేట్లు పెరిగిన కొద్దీ ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటారు రేట్లు?
మా పెరిగినా కానీ బ్రాస్లో తక్కువ అయిపోయింది, ఎంఎస్లో ఎక్కువ అయిపోయింది ఇప్పుడు. అయితే అది ఎప్పుడు బ్రాస్ అంటే మనకి 120, 150 రూపీస్ కేజీ వస్తుండే, ఇప్పుడు 300, 400 కేజీ వస్తుంది. అయితే వాళ్ళు ఏం చేశారంటే మళ్ళా ఎంఎస్లో తయారు చేసిండ్రు తక్కువ రేట్ల, మన రైతుల బంధువులకు ఉంటాయి కదా, అట్లా తక్కువ రేట్ల తయారు చేసి మార్కెట్లో మనం వాళ్ళు పంపిస్తే మనం కూడా సేల్ చేస్తున్నాం తక్కువ రేట్ల.
అవును. అంటే మీరు ఎక్కడి నుంచి ఇవి తీసుకొస్తూ ఉంటారు? ఈ తాళ్ళకు సంబంధించి ఐటమ్స్ ఎక్కడి నుంచి దిగుబడి చేస్తూ ఉంటారు, తీసుకుంటారు? గతంలో సుతిల్ దారాలతోటి అలాంటి దారాలతోటి వచ్చి ప్లాస్టిక్ దారాలతోటి మీరు ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుంటా ఉంటారు?
మనకి హైదరాబాద్ నుంచి వస్తుంది, మళ్ళీ మహారాష్ట్ర నుంచి కూడా వస్తుంది. అయితే అప్పుడు దారాలతోని పేనుతుండే, ఇప్పుడు అయితే మొత్తం రెడీమేడ్ అయిపోయింది. ఇక వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ నుంచి మనకు తాడు పంపిస్తే మనం ఇక్కడ మిషన్ మీద దాన్ని పశువులకు కట్టేటట్లా తాడు మొత్తం తయారు చేసి మనం మార్కెట్కి తీసుకుపోయి అమ్ముతాం మనం.
అంటే మేము అంటే మీకు ఎంత పడతలు పడుతూ ఉంటాయి? ఇప్పుడు మీరు వర్కర్లను పెట్టారు, వర్కర్లకు కావాలి అంటే వాళ్ళకు జీతం ఎంతో కొద్ది అంత ఇవ్వాల్సి వస్తుంది.
అవును,
మీకు ఎంత పెట్టుబడి పెడతా ఉన్నారు, ఎంత లాభాలలో వస్తూ ఉంటారు?
మాకే 5% వస్తుంది సార్. అవి మినిమం 10,000 అమ్మినా అనుకో, ఒక 1000 రూపాయలు, 800 ఇట్లా మిగులుతుంది మనకు. ఇక సంతకు పోతే ఒక 2 రూపాయలు ఎక్కువ వస్తుంది అంతే. డైరెక్ట్ హోల్సేల్లో అయితే రూపాయి 2 రూపాయల మీదనే. ఇప్పుడు అంతా ఆన్లైన్ ఉంది బిజినెస్, అందరికీ తెలుసు ఏ నుంచి ఏం రేటు వస్తుంది ఏం లేదు. హోల్సేల్ వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటుంది. మార్కెట్ పోతే ఒక 2 రూపాయలు ఎక్కువ. మనం ఇక్కడ 30 రూపాయలు ఇచ్చినాం అనుకో, ఆడ పోతే ఒక 35 రూపాయలు వస్తుంది అంతే, మనం పోయి అమ్ముకుంటే.
అంటే మీరు వెళ్తారా సార్ మ్యాక్సిమం, లేకపోతే మేము ఏజెంట్ వాళ్ళకి అప్ప చెప్తారా?
లేదే, మనం కూడా వెళ్తాము. మనం శంకర్పల్లి ఉంది, జహీరాబాద్ ఉంది, మళ్ళా సరదానగర్ ఉంది, మళ్ళీ నర్సాపూర్ ఉంది, మన సంగారెడ్డి కూడా ఉంది. ఒక 5, 6, 7 అంగళ్ళు మనం కూడా చేసుకుంటాం. ఎక్కువ మనకు హోల్సేల్ ఏం సేల్ లేదు, కానీ మార్కెటింగ్ మనమే చేసుకుంటాం ఎక్కువ అయితే. అంగ సంత సంత తిరిగి అమ్ముకుంటాం మనమే.
వీటిని మిషన్ ద్వారా కానీ తయారు చేస్తూ ఉన్నాడు. పశువులకు సంబంధించి ప్రతి ఒక్క ఐటెం ప్రతి ఒక్కటి కూడా పశువులకు సంబంధించిన ఐటెం మాత్రమే ఇక్కడ తయారీ అవుతుందని చెప్పుకోవచ్చు. సంగారెడ్డి పక్కనే ఉన్నటువంటి తాళ్లపల్లి రోడ్లోని ఈ షాప్ నిర్వహించడం జరిగింది. ఈ షాప్లోని పశువులకు సంబంధించిన ఐటెం మాత్రమే దొరుకుతూ ఉంది. ఇది సంతాల్లో తీసుకువెళ్ళి అక్కడ మాత్రమే విక్రయిస్తున్నారని చెప్పేసి షాప్ యజమాని చెప్తా ఉన్నారు.